Hi hello welcome to my channel devansivlogs. అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు vlog వచ్చేసి చాలా బాగుంటుందన్నమాట. Vlog ఇక్కడ నేను చూపించేది ఏంటి అనుకుంటున్నారా, మా స్కూల్ అనమాట. నేను చిన్నగా ఉన్నప్పుడు చదివిన గవర్నమెంట్ స్కూల్ 6 to 10th వరకు ఉందన్నమాట. అనుకోకుండా మా ఫ్రెండ్స్ అందరం కలిసి వెళ్ళాము. చాలా ఇయర్స్ ఆఫ్టర్ 13 years అవుతుంటుందన్నమాట. 2010 మాది 10th class అయిపోయి 2010 అయిపోయిందనమాట. 2010 to ఇప్పుడు 2023 అంతే కదా, 13 years అవుతుంది స్కూల్ దగ్గరికి వెళ్ళక. మా ఫ్రెండ్స్ అందరం ఫెస్టివల్కి వచ్చారనమాట, ఊరు వచ్చారు. అందరం ఫోన్లో కాంటాక్ట్ అయ్యి, అంటే నెంబర్స్ ఉన్నాయన్నమాట, అప్పుడప్పుడు మాట్లాడుతూ ఉంటాము. అలా ఫోన్ చేసుకొని ఊరు వచ్చామన్న తర్వాత అందరం ఒక చోట కలుసుకొని ఇలా స్కూల్ దగ్గరికి అయితే వచ్చాము. స్కూల్ దగ్గరికి వచ్చిన తర్వాత చాలా హ్యాపీగా ఫీల్ అయ్యామన్నమాట. చిన్ననాటి జ్ఞాపకాలన్నీ గుర్తొచ్చాయి, ఎక్కడ కూర్చుండేవాళ్ళము, ఏం చేసేవాళ్ళము అనేసి. మేము ఎప్పుడైనా సరే మా బ్యాచ్ అనేది ఉంటుందన్నమాట. అంటే ఇక్కడ 4 మెంబర్స్ ఉన్నాం కదా, ఇంకొక ఇద్దరు ఉన్నారు, వాళ్ళ నెంబర్స్ కూడా లేవన్నమాట. ఆ ఇద్దరు కూడా వచ్చింటే బాగుండేది. మేము 6 మెంబర్స్ కలిసి అంతా ఒకే చోట కూర్చుంటుంటే, అది కూడా ఫస్ట్ లైన్లోనే అనమాట, క్లాస్ రూమ్లో. అసలు చాలా హ్యాపీగా ఉండే ఆ డేస్ వచ్చేసి. ఇప్పటికీ అనుకున్నామంటే చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఇంకా స్కూల్ దగ్గర కొద్దిసేపు కూర్చొని ఏమేం చేసేవాళ్ళము, అప్పుడు స్కూల్ అంతా చాలా మారిపోయింది, ఇలా అన్ని విషయాలు మాట్లాడుకున్నాం అనమాట. మా ఫ్రెండ్స్ని కూడా చిన్న చిన్న క్లిప్స్ అయితే షూట్ చేశాను, కనిపిస్తుంటారు కదా వీళ్ళే అనమాట. ఇంకొక ఇద్దరు అయితే మిస్ అయిపోయారు. ఇలా అందరం కూర్చొని వీడియోస్ తీసుకొని ఫొటోస్ తీసుకొని మాట్లాడుకొని చాలా హ్యాపీగా గడిచిపోయింది ఆ రోజు వచ్చేసి. ఒక 2 hours time spend చేసామన్నమాట. ఒక గంట కూర్చున్నా కూడా టైం మనకు సరిపోదులేండి మాట్లాడుకున్నాము అంటే. ఇక్కడ వీడియో తీస్తున్నాను అనేసి లేచిపోతున్నారనమాట. అంటే ఏం కాదులేండి, చిన్న చిన్న క్లిప్పే కానీ గుర్తుంటుంది కదా మనకు అనేసి ఈ విధంగా వీడియో అయితే షూట్ చేసుకున్నాం అనమాట. ఎంతైనా ఆ స్కూల్ డేస్ ఆ రోజులే వేరు కదా. ఇక్కడ మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వచ్చామన్నమాట. వీళ్ళంతా మా ఫ్రెండ్స్. ఇక్కడ మేము 4 మెంబర్స్ ఉన్నాము. ఇంకొక చెప్పాను కదా ఇద్దరు లేరు అనేసి, వాళ్ళిద్దరు కాంటాక్ట్ కూడా నెంబర్స్ కూడా లేవన్నమాట, దొరకట్లేదు. మా స్కూల్ డేస్ అయితే ఇలా గడిచిపోయాయి, చాలా బాగుండింది ఆ రోజులు. అమ్మాయిలంతా ఒక సెక్షను, అబ్బాయిలంతా ఒక సెక్షన్ ఇలా ఉండిందనమాట. అసలు ఆ రోజులే వేరు చెప్పాలి అంటే. అనుకున్నామంటే ఇప్పటికి గుర్తొస్తే స్వీట్ మెమరీసే వేరు అనిపిస్తుంది. ఇక్కడైతే ఇంటికి వచ్చిన తర్వాత ఆ రోజు ఈవినింగ్ అనుకుంటాను, మా పిన్ని వాళ్ళ ఇంటి దగ్గర పిల్లలు కోలాటం వేస్తూ ఉన్నారనమాట. 9 days 10 days ఖచ్చితంగా డైలీ వేశారు. నేను వెళ్ళలేదు కానీ నాకు తెలియదు అనమాట ఫస్ట్ 2 days. తర్వాత పెద్దమ్మ చెప్పింది వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత, ఇలా డ్యాన్స్ వేస్తున్నారు రావచ్చు కదా అంటే నాకు తెలియదు పెద్దమ్మ అని చెప్పాను. అంటే మా ఇంటికి మా పెద్దమ్మ పిన్ని వాళ్ళ ఇంటికి కొంచెం దూరం ఉంటుందన్నమాట, ఎక్కువ దూరం ఏం కాదు, కొంచెం దూరమే ఉంటుంది. ఇంకా పెద్దమ్మ చెప్పిన తర్వాత ఆ రోజు వచ్చానమాట. చిన్న క్లిప్పే షూట్ చేశాను, ఎక్కువ తెలియదు, కొద్దిసేపు ఉండి వెళ్ళిపోయాను అంతే. ఇంక ఇక్కడైతే నెక్స్ట్ డే అని చెప్పొచ్చు. ఇది నాన్న తమ్ముడు పొలానికి మందు కొట్టడానికి వెళ్తున్నారు. వీళ్ళ క్యూట్ కన్వర్జేషన్ చాలా బాగుంటుంది.
ఏదైనా సరే ఇద్దరు డిస్కస్ చేసుకోవడం కానీ చాలా బాగుంటుందన్నమాట. నచ్చుతుంది నాకైతే. ప్రతిదీ ఇద్దరు షేర్ చేసుకుంటారు. పొలం గురించి ఏదైనా మాట్లాడుకోవాలన్నా తండ్రి కొడుకు బాగుంటారు. నాకు గుర్తుంటుంది అనేది చిన్న క్లిప్ అయితే తీసుకున్నాను. పొలంకి వెళ్ళి మార్నింగ్ మందు కొట్టేసి వచ్చిన తర్వాత ఇక్కడ ఈవినింగ్ నాన్నైతే ఇంటి దగ్గర చెట్లనే ఉన్నాయి. అమ్మ నీళ్ళు పోస్తూ ఉంది. కొంచెం మందు అయితే మిగిలించుకొచ్చారనమాట. మందు కలిపిన వాటర్ అనేది చెట్టు దగ్గర, ఇంట్లో చెట్టు దగ్గర చెట్లకి కొట్టాలి అనేసి ఇంకా అమ్మ నీళ్ళు పోస్తుంది, నాన్న కొడతా ఉన్నాడు అనమాట. ఇక్కడ కూడా చిన్న వీడియో తీసుకున్నాను నేను, ఎప్పుడైనా సరే చూసుకున్నప్పుడు గుర్తుంటుంది కదా అనేసి. ఇంకా నాన్న, అమ్మ, తమ్ముడు, ఇంకా వేరే బాబు నలుగురు కలిసి పొలాన్ని వెళ్ళి కొట్టేసి వచ్చారు. 2 డేస్ టైం పట్టిందనమాట కొట్టేసరికి వాళ్ళకి. పండగ కంటే ఒక 2 డేస్ ముందు ఇది. ఫెస్టివల్కి ఊరు వెళ్ళానని చెప్పాను అప్పుడుదే అనమాట. ఈసారి ఒక 1 వీక్ అయితే ఉన్నాను, ఇంకా బాగానే ఉన్నాను అనమాట. ఇది వచ్చేసి పండగ కంటే ముందు రోజు ఇది వీడియో వచ్చేసి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి మసాలా దోశ, పొంగనాలు రెండు వేస్తున్నాను. సండే రోజు అనుకుంటాను ఇది వ్లాగ్ వచ్చేసి, గుర్తులేదు. నేను ఎక్కువ vlogs అయితే షూట్ చేయలేదనమాట. చిన్న చిన్న క్లిప్స్ అనేవి షూట్ చేసుకున్నాను గుర్తుంటుంది అనేసి. ఎందుకో పెద్దగా తీయాలి అనిపించలేదు. విలేజ్ కదా, తీసినా బాగుండేది అనిపిస్తుంది ఒక్కోసారి. ఇక్కడ వచ్చేసి అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఫ్లవర్స్ అయితే చూపిస్తున్నాను. ఇవి వచ్చేసి 2 కలర్స్ ఉన్నాయన్నమాట. ఇది వచ్చేసి టమాటా రెడ్ కలర్ టైప్ ఉంటుంది, ఇంకోటి లైట్ పింక్ ఉంటుందన్నమాట, ఇంకోటి మెరూన్ రెడ్. ఈ 3 కలర్లు ఏమో ఉన్నాయి. చాలా బాగున్నాయి అనమాట. ఈ ఫ్లవర్స్ దేవుళ్ళకు పెడతారు. కాకపోతే వీటి కాడలే పెద్దగా ఉండవు అనమాట, చిన్నగా ఉంటాయి. ఈ ఫ్లవర్స్ కూడా ఎక్కువసేపు ఉండవు, త్వరగా వాడిపోతాయి. కాకపోతే వీటి స్మెల్ బాగుంటుంది. ఫ్లవర్స్ వచ్చేసి ఇప్పుడు కార్తీక మాసం కదా, చాలా బాగా వస్తాయి అనమాట. చెట్లు పట్టకుండా కాపు వస్తాయి, చూడడానికి ఆకులే కనపడం ఆ విధంగా వస్తాయి. ఫుల్ మొగ్గలతో ఉన్నాయన్నమాట, కనిపిస్తున్నాయి కదా మీకు మొగ్గలు కూడా. వీటిని ఒక్కో సైడ్ ఒక్కోలా పిలుస్తారు. మా సైడ్ అయితే ఏనుగుతండ పువ్వులు అంటారు, ఇంకో సైడ్ గోరింటాకు పువ్వులు ఇలా అంటారంట. ఇక్కడ ఉండేది నిమ్మకాయ మొక్క అనమాట. ఇది తిని పడేసిందే మొలిచింది. ఇది వచ్చేసి చామంతి, ఇందాక చూపించినా కదా, వాటి తాలూకు మొక్కలన్నీ ఇక్కడ ఇంకా చిన్న చిన్న ఉన్నాయి. ఇక్కడ వచ్చే ఒకటి ఎండిపోయిన కొమ్మలా కనిపిస్తుంది కదా, అది ఇంతకు ముందు పెద్ద నిమ్మ చెట్టు అనేది ఉండిందనమాట. అది వేరు పురుగు కొట్టి ఏమో సంథింగ్ చనిపోయింది చెట్టు, పెద్ద చెట్టు, బాగా కాయలు అనేది కాస్తుండే అనమాట. ఇంక ఇక్కడైతే జాజి పూల చెట్లు, పువ్వుల చెట్లు చాలా ఉన్నాయి అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర. ప్రతిసారి వెళ్ళినప్పుడు షూట్ చేసుకుంటాను, నాకు వ్లాగు వస్తుంది ప్లస్ గుర్తు ఉంటుంది అనేసి. పువ్వులు కూడా బాగా విచ్చిపోయాయి, కనకాంబరాలు తెంపేసుకోవాలి. ఇంకా అమ్మ తెంపుతాదేమో అనేసి ముందే వ్లాగ్ అనేది షూట్ చేసుకున్నాను, పండగ కంటే ముందు కాబట్టి. ఇదిగోండి మల్లె పువ్వు, అన్ సీజన్ అని అయినా కూడా పువ్వులు దొరుకుతూనే ఉన్నాయి కదా. ఇది వచ్చేసి చిన్న గులాబీ పువ్వు మెయిన్ ఉంటుందన్నమాట. 5 రెక్కలు ఏమో ఉంటాయి, అంటే డబల్ మల్లె అంటాం కదా, ఆ టైప్ అనమాట. ఇక్కడ 2 చెట్లు అవే ఉన్నాయి, ఒక 3 4 ఉన్నాయన్నమాట మల్లె చెట్లు వచ్చేసి. ఇంకో సైడ్ కూడా ఉన్నాయి, చూపిస్తాను.
ఇంటి ముందు చెట్లు ఉంటే వాటిని చూస్తూ ఉంటే మనసు ప్రశాంతంగా ఉంటుంది కదా. మా అమ్మ వాళ్ళ పక్కా పల్లెటూరు కాబట్టి వెళ్ళామంటే చాలా బాగా అనిపిస్తుంది. ఇల్లు, ఇంటి చుట్టూ ప్లేస్ చాలా ఓపెన్ ప్లేస్ ఉంటుందన్నమాట. మా పిల్లలకు ఆడుకోవడానికి ఫుల్ పండగ. మాకు కూడా మేము ఎప్పుడు వెళ్ళినా ఊరికి బయటే కూర్చుంటాము. ఓన్లీ వంట చేసుకోవడం, తినడం, పడుకోవడం వరకే ఇంట్లో. ఇంకా ఎంతసేపు ఉన్నా బయటే ఉంటామన్నమాట. నైట్ పడుకుండేది అది కూడా డే మొత్తం బయటనే పడుకుంటామన్నమాట. మంచాలు వేసుకొని ఆరు బయట మంచాలు వేసుకొని కూర్చొని ముచ్చట్లు పెట్టుకొని చాలా బాగుంటుంది. ఈసారి చెల్లి వాళ్ళు ఎవరు రాలేదు, నేను ఒక్కదాన్నే అనమాట. అయినా బాగానే ఉండింది. అమ్మ ఉండింది కదా, అమ్మ, తమ్ముడు, నాన్న, మా పిల్లలు ఇద్దరు, మా చెల్లి వాళ్ళ కొడుకు అయితే వచ్చిన్నాడు. ఇంకా పిల్లలు అందరు చెట్టుకు ఉయ్యాల వేసేసుకొని ఇంటి ముందు చింత చెట్లు అయితే ఉన్నాయన్నమాట. రెండు వేప చెట్టు ఉంది, కానుగ చెట్టు ఉంది. చింత చెట్లు పెద్దగా ఉంటాయి. దానికి పిల్లలు వచ్చేసి ఉయ్యాల వేయించుకున్నారు. వాళ్ళ తాతను అడిగేసి ఉయ్యాలలు ఊగుకుంటా ఉన్నారు. ఇక్కడ చూపించేది కాగడాల చెట్లు అనమాట. పువ్వులు ఇప్పుడిప్పుడే వస్తున్నాయి. చెట్టు ఇప్పుడిప్పుడు పెద్దగా అవుతుంది అనమాట. లాస్ట్ ఇయర్ వేసింది అంతే. ఇది గులాబీ పూలైతే ఒక్కటే లేదు, కానీ ఇది నిమ్మ చెట్టు అనమాట. ఇది పెద్దగా అవుతుంది, ఇంకా కాపు వస్తుంది నెక్స్ట్ ఇయర్ అట్లా అనుకుంటాను. మ్యాక్సిమం తిని పడేసిన చెట్లే ఎక్కువ ఉన్నాయి ఇందులో. నిమ్మకాయ చెట్టు ఇంతకుముందు చూపించాను కదా, అది కానీ ఇది కానీ. ఇక్కడ చూపించేది గోరింటాకు, ఇది కూడా తెంపేసుకున్నాం ఫెస్టివల్కి. ఇంకా జామ చెట్టు ఒకటి ఉండిందనమాట, అది కొట్టేసింది అమ్మ, పెద్దగా అయిపోతుంది. ఇంకా నేరేడు చెట్టు కూడా ఉండిందనమాట, అది తీసేసింది. ఇంకా సీతాఫల చెట్టు కూడా ఉంది, కోతులనే విరిచేసాయి అనమాట. కాకర చెట్లు, వంకాయ చెట్టు, ఇలా కొన్ని రకాల చెట్లు అన్నీ ఉన్నాయి. ఇది వచ్చేసి పండగ రోజు అనమాట. నేనే ముగ్గు వేశాను. అమ్మ నేను లేసేసరికి ఇంట్లో బయట ఊడ్చి తూడ్చి ఇలా కల్లాపి చల్లేసింది. నేను లేచి ముగ్గు ఒకటి పెట్టేసి స్నానం అనేది చేసేసాను అనమాట. అమ్మ నేను లేసరికి పనులన్నీ కంప్లీట్ చేసేసింది. పెద్ద ఇల్లు, ఇంటి చుట్టూ ప్లేస్ కూడా ఎక్కువ ఉంటుందన్నమాట. ఇదిగోండి పల్లెటూరు అంటే ఇలా కల్లాపీలు చల్లి ముగ్గులు వేస్తూ ఉన్నారు ఉదయాన్నే, చాలా బాగుంటుందన్నమాట. ఇక్కడ ఒక ఇల్లు అనేది లేదు, వాళ్ళు ఇల్లు కట్టేయాలని పక్కకి వెళ్ళిపోయారు. ఆడొకటి ఇల్లు ఉంటే ఇంకా బాగుండేది. ఇంకా పండగ ముందు రోజు నుండి చలి అనేది స్టార్ట్ అయిపోయింది అనమాట. ఇక్కడ నాన్న పిల్లలు నాన్నతో చలిమంట వేయించుకొని దగ్గర కూర్చొని మాట్లాడుకుంటూ ఉన్నారు. అమ్మ పొయ్యి అంటించింది, కట్టెల పొయ్యి, స్నానం నీళ్ళ కోసం. ఇంకా పండగ రోజు కదా, యువతలో కూడా మాకు ప్లేస్ ఉంటుంది అనమాట. మెయిన్ రోడ్డు ఉంటుంది, ఇటు సైడ్ ఉంటుంది ప్లేస్, చాలా బాగుంటుంది. ఇదంతా ఓపెన్ ప్లేస్. చుట్టూ ఇటు పక్క కొంచెం ఇల్లు ఉన్నాయి, ఇటు పక్క కొంచెం కళాల్లాగా ఉన్నాయి అన్నమాట. చెట్లు బాగుంటుంది ఏరియా వచ్చేసి, చాలా ఇష్టం మాకు. ఎక్కడా నచ్చదనమాట నాకు ఇక్కడ తప్ప, అంత ఇష్టము. ఇక్కడ చామంతి అయితే పువ్వులు కూడా వచ్చాయి అనమాట. ఎల్లో కలర్వి కొన్ని ఇప్పుడిప్పుడు మొగ్గతో ఉంది, కొంచెం పువ్వులు కూడా వస్తున్నాయి. ఇదిగోండి ఇక్కడ కూడా జామ చెట్టు ఉందన్నమాట. ఇంటి దగ్గర ఒక 3-4 ఉంటాయి జామ చెట్టు, మొలకలు చెట్టు ఇలా.
ఇంకా పొలానికి వెళ్ళలేదు. పొలంలో జామ చెట్టు ఈసారి ఫుల్ కాసిందనమాట. కాయలు కూడా సూపర్ ఉన్నాయి టేస్ట్. ఇంతకుముందు అమ్మ తెచ్చింది అని చెప్పాను కదా, ఈసారి కూడా ఊరు వెళ్ళిన తర్వాత చాలా బాగా తిన్నాము. ఇంకా గోరింటాకు చెట్టు చూపించాను కదా, అదే కొమ్మలు కొట్టేసి తెంపుకొని గోరింటాకు అయితే పెట్టేసుకున్నాము. అంటే మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర చెట్టుది మా ఫ్రెండ్కి ఇచ్చి పంపించాను. మా పక్క ఇంటి దగ్గర ఒక చెట్టు ఉండిందనమాట, అక్క వాళ్ళ ఇంటి దగ్గర. అక్కడ చెట్టుకు తెంపుకొచ్చుకొని ఇంకా మా పిల్లలిద్దరికి, నేను మా బాబుకి, మా చెల్లి కొడుక్కి, నా కూతురికి నేను పెట్టుకున్నాం అంతే. ఇంక ఇక్కడైతే పండగ రోజు అనమాట. పండగ రోజు ఇంట్లో ఏం షూట్ చేయలేదు. ఇక్కడ దేవుడి ఊరేగింపు జరుగుతుంది. ఇక్కడ వేరే పిల్లలు వచ్చేసి వేరే ఊరు పిల్లలు అనమాట, కోలాటం ఆడుతూ ఉన్నారు. నేను అటు సైడ్ వెళ్ళి వీడియో తీసింటే బాగుండేది, కాకపోతే ఇంకంత జనాలు ఉన్నారనేసి నేను అటు సైడ్ వెళ్ళకుండా ఇవతల సైడ్ ఉన్నాను. ఈ కట్టెలు ఇవన్నీ కనిపిస్తుంటాయి మీకు, కాకపోతే కొంచెం గుర్తుంటుంది కదా అనేసి తీసాను అంతే. మా పిల్లలు ఫుల్ గేమ్స్ అనమాట. వాళ్ళ డాడీ వచ్చిన తర్వాత స్పూను లెమన్ పెట్టేసుకొని ఆడుకుంటున్నారు. ఎవరు గెలిచారు ఏమో అనేసి చూడండి. బాగా ఎంజాయ్ చేశారు పండుగ రోజు మాత్రం. పిల్లలు గుడికి వెళ్ళేసి వచ్చారు అమ్మ నాన్న అంటే. నేను ఒకదాన్ని గుడికి వెళ్ళలేదు. మా చెల్లి కొడుకు చూడండి వెనక సైడు బాగా ఆడుకున్నారనమాట పిల్లలు వచ్చేసి. చాలా హ్యాపీ అనిపించింది ఈసారి. మా బాబుగా 10 డేస్ అలా ఉన్నాడు. నేను నా కూతురు 1 వీక్ ఉన్నామన్నమాట. అంటే నేను నా కూతురు వచ్చేసి వెనస్డే వెళ్ళాము, మళ్ళీ వెనస్డే నంద్యాల వచ్చేసామన్నమాట. మా బాబు కూడా హాలిడేస్ ఇచ్చిన మరుసటి రోజే వెళ్ళిపోయాడు. అన్ని డేస్ ఉన్నా వాళ్ళకి సరిపోలేదు. వచ్చే రోజు నుంచి ఇంకా ఉదయం వెళ్దాం, ఉదయాన్నే వెళ్ళాలని రెడీ అయ్యాము. ఇంకో గంట అయి వెళ్దాం, మధ్యాహ్నం వెళ్దాం, ఈవినింగ్ వెళ్దాం అనేసి ఈవినింగ్ 4 o'clock అలా వచ్చేసామన్నమాట. ఇంతకుముందు చెప్పాను కదా, ఈ వ్లాగ్లోనే ఫస్ట్లో చెప్పాను కదా, మా పిన్ని వాళ్ళ ఇంటి దగ్గర అయితే పిల్లలు కోలాటం వేస్తూ ఉన్నారు అనేసి అదే అనమాట. ఇక్కడ పండగ రోజు నైట్ ఇది పిల్లలు బాగా చీరలు కట్టుకొని రెడీ అయ్యి కోలాటం వేయడం స్టార్ట్ చేశారు. 8, 8:30కి వెళ్ళి నేను 10 వరకు ఉండేసి వచ్చాను అనమాట. నేను అమ్మ ఇంకెక్కువసేపు అయితే ఉండలేదు. పిల్లలు ఎంత బాగా డ్యాన్సులు వేశారో, చీరలు కట్టుకొని అందంగా అలంకరించుకొని వడ్డానాలు పెట్టుకుని, వడ్డానాలు పువ్వులు అసలు చూడడానికి రెండు కళ్ళు సరిపోవన్నంతగా రెడీ అయ్యారనమాట. కోలాటం కట్టెలు తీసుకొని ఎంత బాగా చేశారు. మా పిన్ని కూతురు కూడా ఉందన్నమాట ఇక్కడ, మా చిన్న చెల్లి. చూడండి చిన్న చిన్న పిల్లలే అనమాట వీళ్ళంతా, పెద్ద పిల్లలేం కాదు, ఇంకా చిన్న పిల్లలే. బాగా వేశారు డ్యాన్స్. అసలు ప్రాక్టీస్ చేశారంటే నాకు తెలియదు, తర్వాత పిన్ని చెప్పింది 2 వారాల నుంచి ప్రాక్టీస్ చేశారు పిల్లలు. అంటే ఎక్కడ నేర్చుకోలేదు, మొబైల్లో పెట్టి చూసి నేర్చుకున్నారనమాట అంతే. చాలా బాగా వేశారు డ్యాన్స్ వచ్చేసి. ఇక్కడ పిన్ని కూడా ఉంటుంది, తర్వాత చూపిస్తాను. కొన్ని సాంగ్స్కి అయితే వేశారు, ఆ సాంగ్స్ నేను పెట్టలేదన్నమాట, కాపీరైట్ వస్తుందేమో అనేసి. ఈ విధంగా గడిచిపోయింది అనమాట మా చిన్ననాటి జ్ఞాపకాలు, పిల్లల డ్యాన్సులు, ఊరు వెళ్ళిన తర్వాత మేము చేసినవి ఇవన్నీ. మీకు కనుక ఈ బ్లాగ్ నచ్చినట్లయితే like, share, subscribe. Thank you for watching.